నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలో 1 కోటి 63 లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించ తలపెట్టిన సీసీ రోడ్డు, వరద నీటి పైప్ లైన్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. హాజరైన స్థానిక కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ chairman Vijay Kumar, TRS party division అధ్యక్షులు అఫ్జల్, జిహెచ్ఎంసి డిప్యూటీ కమిషనర్ సురేష్ తదితరులు.
నమస్కారం. ఈరోజు పటాన్చెరు డివిజన్లో ఎంజీ రోడ్కు 40 లక్షల రూపాయలతోటి రోడ్ వైడనింగు, నందన్ రతన్ పైట్ కాలనీలో 1 కోటి 30 లక్షలు, మొత్తం ఇంచుమించు కోటి 70 లక్షలతో ఈరోజు పనులు స్టార్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ గిట్ట స్థానిక కాలనీ వాసులతో సంప్రదించి, సమస్యలన్నీ సేకరించి, అధికారులతో డిస్కస్ చేసి ఇవన్నీ శాంక్షన్ తీసుకోవడం జరిగింది. తప్పకుండా మౌలిక వసతులన్నీ సమకూర్చి, కరెంటు కానీ, రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఏ విధమైనటువంటి సమస్య లేకుండా గిట్ట డివిజన్లలో ఎప్పటికప్పుడు పర్యవేక్షించి తప్పకుండా సమస్యలన్నీ పరిష్కరిస్తారని మాటిస్తూ, ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గారు విజయ్ గారు, స్థానిక కాలనీ వాసులు, స్థానిక లోకల్.